ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మనవండి. అలాగే నా ఛానల్ వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. మనం ఇప్పుడు కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో తెలుసుకుందాం. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి నోవాహు భార్య పేరేంటి? ఆవిడ పేరు నామా అండి. నోవాహు భార్య పేరు నామా. రెండోది వచ్చేసి బైబిల్ గ్రంథంలో సౌందర్యవంతి సౌందర్య బహు సౌందర్యవతి ఎవరు అంటే ఎస్తేరు. బైబిల్ గ్రంథం మొత్తంలోని స్త్రీలు అందరికన్నా ఎస్తేరు అనేది చాలా మంచి అందగత్తండి. అలాగే మూడోది వచ్చేసి సొలోమోన్కి ఎన్ని రథములు ఉన్నాయి? సొలోమోన్కి వచ్చేసి పద్నాలుగు వందల రథములు ఉన్నాయండి. అప్పట్లో ఆ రథాలను బట్టి వాళ్ళు అతిశయించేవాళ్ళు అనమాట రాజులు వాళ్ళందరూ. అట్లాగే సొలోమోన్కి పద్నాలుగు వందల రథములు ఉన్నాయి. అలాగే మూడోది వచ్చేసి నాలుగోది వచ్చేసి శారా అన్న మాటకి అర్థం ఏంటి? శారా అన్న మాటకి రాజకుమారి అని అర్థం. ఐదు వచ్చేసి సముద్రానికి సరిహద్దు ఏమిటి? సముద్రానికి సరిహద్దులు ఇసుక అనమాట. ఇసుక వచ్చేసి దాని సరిహద్దు అండి. ఆరోది వచ్చేసి దేవుడు ఆకాశంలో దేనితో నీళ్లను బంధించాడు? ఆకాశంలో దేవుడు వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ దేనితో బంధించాడంటే కేవలం మేఘాలతో బంధించాడు అనమాట. అలాగే మనకి భూమి దేనిపైన వేలాడుతుంది అనేది వచ్చేసి ఏడోది, శూన్యంలో వేలాడుతుంది. సెవెంత్ పాయింట్ వచ్చేసి భూమి దేనిపైన వేలాడుతుంది? శూన్యంలో వేలాడుతుంది. అలాగే ఎయిత్ వన్ వచ్చేసి సూర్యుడిని దేన్ని ఏలడానికి దేవుడు సృష్టించాడు? దేన్ని ఏలడానికి అంటే పగటిని ఏలడానికి దేవుడు మనకి సూర్యుడిని ఇచ్చాడనమాట. ఇవి వచ్చేసి కొన్ని పాయింట్లు మీకు అర్థమైంది, అలాగే ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you so much అండి.